హుస్నాబాద్ పట్టణంలో వంద రోజుల కార్యక్రమాల కార్యాచరణలో భాగంగా పురపాలక సంఘ కమిషనర్ ఆధ్వర్యంలో పద్దెనిమిదవ వార్డులో నీరు నిల్వ ఉన్న ప్రదేశాలలో ఆయిల్ స్ప్రే, బ్లీచింగ్ చల్లడం లాంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. కమిషనర్ ఇంటింటికి తిరుగుతూ ఇంటి యజమానులకు సీజనల్ వ్యాధులపై అవగాహన చేస్తూ ఇంటి పరిసర ప్రాంతంలో టైర్లలో, పాత రంజాన్లో, పాత కుండలలో, పాత డబ్బాలలో, కొబ్బరి బొండాలలో నిల్వ ఉన్న నీటిని పారబోయడం జరిగింది. పద్దెనిమిదవ వార్డులో రోడ్డుకి ఇరువైపులా ఉన్న పిచ్చి మొక్కలను తొలగించడం జరిగింది. కమిషనర్ మాట్లాడుతూ పట్టణ ప్రజలందరూ సీజనల్ వ్యాధులపై అప్రమత్తంగా ఉండాలని, ఇంటిలో నిల్వ ఉన్న నీటిని ఎప్పటికప్పుడు తొలగించుకోవాలని, వర్షాకాలం దృష్ట్యా నీరు నిల్వ ఉండడం వల్ల అనారోగ్య సమస్యలు, డయేరియా, మలేరియా, డెంగ్యూ వంటి జ్వరాలు ఎదురవుతాయని, ఆరోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే ఇలాంటి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని తెలియజేయడం జరిగింది. అనంతరం వార్డులో కూలిపోయే స్థితిలో ఉన్న ఇండ్లను పరిశీలించి వారికి తగు జాగ్రత్తలు తీసుకోవాలని అవగాహన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో శానిటరీ ఇన్స్పెక్టర్ బాలా ఎల్లం, పర్యావరణ అధికారి రవికుమార్, వార్డు ఆఫీసర్లు సాంబరాజు, భవానీ, వెంకటేష్, శివకుమార్, శ్రీధర్, MEPMA resource person Padma, ASHA worker, A N M, anganwadi teacher, water supply incharge Burugu Ravi మరియు మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
అదేవిధంగా ఏది ఉన్నా కూడా తడిగా ఉండదు ప్రదేశం, గుర్తుంచుకోండి. అర్థమైందా? ఆ ప్రదేశం అక్కడ తడి ఉన్నదంటే ఆడ నాచు తయారయ్యో, అంత దోమలు తయారయ్యో, ఏదో తయారయ్యి మొత్తానికి మనకు రోగాలు వస్తే అప్పుడప్పుడు మేము ఇప్పుడు వచ్చి కూడా ఇట్లా ఫాగింగ్ కానీ అటువంటి ఆ కెమికల్ తోటి స్ప్రే చేయడం చేస్తే కొంచెం మనకి.